డీమార్ట్ ఎప్పుడు చూసినా జనంతో కిటకిటలాడుతుంటుంది. అదేదో ఫ్రీగా సామానిచ్చినట్టు ఎగబడతారు. వీళ్లలా ఇంకెక్కడా మరో షాప్ కనబడదు. ఇదే వీళ్ల వ్యాపార రహస్యం. ఈ ఏడాది వీళ్ల లాభం ఎంతో తెలిస్తే పిచ్చెక్కిపోవడం ఖాయం. ఎంత తక్కువకి సామానిస్తున్నా ఇన్ని వందల కోట్లు వీళ్ళకి లాభం ఎలా వచ్చింది అనేది అందరిలో మెదిలే ప్రశ్న. అదే ఇప్పుడు చూద్దాం. డీమార్ట్ ధరల వ్యూహం, దాని పోటీతత్వం, స్కేల్ ద్వారా లాభాల డ్రైవింగ్, అలాగే తక్కువ వ్యయాల ముసుగులో దీర్ఘకాలికంగా ఈ విలువను పట్టుకోవడానికి బలీయమైన వ్యాపార నమూనాగా మారింది. దమానీ మార్ట్కి సంక్షిప్తంగా బడ్జెట్, స్నేహపూర్వక ధరలు మరియు విభిన్న ఉత్పత్తుల శ్రేణికి ప్రసిద్ధి చెందింది. డీమార్ట్ అనేది ఒక స్టాప్ సూపర్ మార్కెట్ గొలుసు. ఇది వినియోగదారులకు ఉత్పత్తులను ఒకే కప్పు క్రింద అందించడం లక్ష్యంగా పెట్టుకుంది. డీమార్ట్ బడ్జెట్ స్పృహతో కొనుగోలు చేసేవారికి గోటు డెస్టినేషన్గా తనకంటూ ఒక సముచిత స్థానాన్ని ఏర్పరచుకుంది. ప్రతి డీమార్ట్ స్టోర్ హోమ్ యూటిలిటీ ఉత్పత్తులను నిల్వ చేస్తుంది. ఆహారం, టాయిలెట్లు, beauty products, garments, kitchenware, bed, bath linen, గృహోపకరణాలు మరిన్నింటితో సహా కస్టమర్లు మెచ్చుకునే పోటీదారులకు అందుబాటులో ఉంటాయి. తెలంగాణలో హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, మంచిర్యాల, వరంగల్, ఆంధ్రప్రదేశ్లో అనంతపురం, భీమవరం, ఏలూరు, గుడివాడ, గుంటూరు, కాకినాడ, రాజమండ్రి, సూర్యాపేట, తణుకు, తిరుపతి, తుని, విజయవాడ, విశాఖపట్నం ప్రాంతాల్లో ఈ మార్కెట్లు ఉన్నాయి. ప్రాథమికంగా ఇది ఇన్వెంటరీ టర్నోవర్కు ప్రాధాన్యమిస్తుంది. ఎందుకంటే అధిక టర్నోవర్ రేటు అంటే ఉత్పత్తులు మరింత త్వరగా అరల్లో నుండి ఎగిరిపోతాయి. తద్వారా ప్రతి దుకాణం ఆదాయం పెరుగుతుంది. బిగ్ బజార్తో పోలిస్తే డీమార్ట్ ఇన్వెంటరీ సగటున నాలుగు రెట్లు వేగంగా మారింది. డీమార్ట్ పేరుతో రిటైల్ అవుట్లెట్లను నిర్వహిస్తున్న అవెన్యూ సూపర్మార్ట్స్ లిమిటెడ్ ఆశాజనక ఆర్థిక ఫలితాలు ప్రకటించింది. జూన్తో ముగిసిన మూడు నెలల కాలానికి గాను సంస్థ ఏడు వందల డెబ్బై మూడు పాయింట్ ఆరు ఎనిమిది కోట్ల రూపాయల కన్సాలిడేటెడ్ నికర లాభాన్ని గడించింది. అమ్మకాలు పెరగడం వల్లనే గతేడాది ఇదే త్రైమాసికంలో నమోదైన ఆరు వందల యాభై ఎనిమిది పాయింట్ ఏడు ఒక్క కోట్ల రూపాయల లాభంతో పోలిస్తే పదిహేడు పాయింట్ నాలుగు ఐదు శాతం వృద్ధిని కనబరిచింది. సమీక్షా కాలంలో కంపెనీ ఆదాయం ఏడాది ప్రాతిపదికన పద్దెనిమిది పాయింట్ ఐదు ఏడు శాతం ఎగబాకి పదకొండు వేల ఎనిమిది వందల అరవై ఐదు పాయింట్ నాలుగు నాలుగు కోట్ల రూపాయల నుంచి పద్నాలుగు వేల అరవై తొమ్మిది పాయింట్ ఒకటి నాలుగు కోట్ల రూపాయలకు చేరుకుంది. నిర్వహణ ఖర్చులు పద్దెనిమిది పాయింట్ ఆరు రెండు శాతం పెరిగి పదమూడు వేల యాభై ఆరు పాయింట్ ఆరు ఒక్క కోట్లకు చేరాయి. ఈ సందర్భంగా Avenue Supermarts C E O M D Neville Noronha మాట్లాడుతూ గత త్రైమాసికంలో కొత్తగా ఆరు స్టోర్లను ప్రారంభించడంతో మొత్తం సంఖ్య మూడు వందల డెబ్బై ఒకటికి చేరుకున్నాయని అన్నారు. ఏంజిల్ వన్తో డీమ్యాట్ ఖాతాను తెరవడం ద్వారా అవెన్యూ సూపర్మార్ట్స్ లిమిటెడ్ షేర్లను కొనుగోలు చేయవచ్చు.